Sri Matre Namaha. ఇక నుంచి ప్రతిరోజు ఉదయం 7 గంటలకి Srividya పరంగా ఉన్నటువంటి మంత్రాలన్నీ కూడా ఇక్కడ పీఠంలో జపం చేయడం మీకు లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వబడుతుంది. ఈ వీడియోకి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మీరందరూ కూడా మాతో పాటు ఈ జపంలో ప్రతిరోజు పాల్గొనాలి అని. కాకపోతే ఈ జపం చేయడం వల్ల ఏమిటి లాభం కలుగుతుంది? కలియుగం లాభం లేకుండా ఏ పని చేయరు. ఈ జపంలో ఏ దేవతల్ని మనం ఉపాసిస్తాం, ఆరాధిస్తాం అన్నది తెలుసుకుంటే ఈ జపం యొక్క ప్రాముఖ్యత అందరికీ అర్థమై బహుళ ప్రాచుర్యం పొందుతుంది. అందరూ ఈ జపం చేస్తారు. మాతో పాటు పొద్దున పూట చేస్తే చాలు. ప్రతిరోజు ఉదయం ఒక గంట సేపు ఈ మంత్రజపం ఉంటుంది. ముందుగా గురుధ్యానం చేసాక మా గురువుగారైనటువంటి శ్రీ అమృతానందనాథ సరస్వతులు వారు, అన్నపూర్ణాంబా సహిత అమృతానందనాథ సరస్వతులు వారు, వారు పెట్టిన భిక్షే ఈ Srividya అందరికీ ఇవ్వబడుతుంది. అందుచేత ఆ గురుదేవుల్ని తలుచుకుని గురుమంత్రంతో మొదలవుతుంది. తర్వాత గణపతి, లక్ష్మీ గణపతి మంత్రం 28 అక్షరాలతో జపం చేస్తాం. ఈ మంత్రాన్ని మొత్తం 28 సార్లు చెప్తాం. ఈ మంత్రజపం చేస్తున్నప్పుడు మనకు తెలియకుండానే ఆ బీజాక్షరాల ప్రభావం వల్ల మన ఏకాగ్రత అంతా కూడా మూలాధారం దగ్గర కేంద్రీకృతమవుతుంది. అంటే జననేంద్రియాల దగ్గర. అక్కడ గణపతి యొక్క స్థానం. అక్కడ ఉన్న గణపతిని మనం ఉపాసిస్తే ప్రపంచంలో ప్రకృతిలో ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక శక్తి నిరంతరం మనలో ప్రవహించాలి నిజంగా చెప్పాలంటే. కానీ దాని అడ్డుగా కొన్ని ముడులు అంటారు, ఎథరిక్ ప్యాచెస్ అంటారు. ఆ గ్రంథులనండి, ముడులనండి, ఏమనండి, అవి బంధిస్తూ ఉంటాయి ముందుకెళ్ళనీయకుండా. ఈ గణపతి మంత్రజపం చేయడం వల్ల ఈ ఆధ్యాత్మిక శక్తి మూలాధారంలో నిరాటంకంగా ప్రవహిస్తుంది. దానివల్ల ఏమిటి ఉపయోగం అంటే బుద్ధి కుశలత పెరుగుతుంది, ఏకాగ్రత నిశ్చలత పెరుగుతుంది. అటు ఆధ్యాత్మికంగాను ఇటు ప్రాపంచికంగాను విఘ్నాలన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే భయము, అనుమానము, బుద్ధి కుశలత లేకపోవడం, నిశ్చలత లేకపోవడం, ఇవాళ చేస్తాను అనుకున్నది రేపు చేద్దాం అనుకోవడం, ఇవన్నీ పోయి విఘ్నాలు తొలగిపోయి అనుకున్న పనులు నెరవేరడానికి గణపతిని మించిన దేవత లేదు అని అందరికీ తెలుసు. ఆ గణపతిని 28 బీజాక్షరాల లక్ష్మీ గణపతి మంత్రంతో ధ్యానం చేస్తారు. మీరు అనుకోవచ్చు ఈ మంత్రానికి దీక్ష లేదు కదా అని. గురువుతో పాటు చదివితే కేవలం ఉదయం మాత్రమే చేస్తారు కాబట్టి దీనికి ప్రత్యేకించి దీక్ష అక్కర్లేదు. ఉపాసన చేస్తే దీక్ష కావాలి కానీ మాతో పాటు చదవడానికి దీక్ష అక్కర్లేదు. ఇకపోతే గణపతి తర్వాత బాలామంత్రం 18 సార్లు చేస్తాం. షడక్షరీ బాలమంత్రం అంటే 6 అక్షరాలతో. ఈ బాలామంత్రం కింద పొత్తి కడుపు దగ్గర ఉన్నటువంటి స్వాధిష్టాన చక్రానికి పనిచేస్తుంది. బాల స్వాధిష్టాన చక్ర అధిష్టాన దేవత. ఈ చిన్న దేవతను ఉపాసించడం వల్ల మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలన్నీ కూడా అదుపులో ఉంచబడతాయి. పూర్తిగా పోతాయని ఎవరూ చెప్పలేరు. అదుపులో ఉంచబడి దానివల్ల మనకి ప్రతిబంధకాలుగా ఉండకుండా అటు ప్రాపంచికంలోనూ ఇటు ఆధ్యాత్మికంలోనూ ప్రతిబంధకాలు తొలగిపోతాయి. దీనివల్ల ఏమిటంటే ఈ క్రోధము, లోభము, మోహము ఇవన్నీ కొంచెం అదుపులో ఉంటే ప్రపంచంలో మనం వ్యక్తులతో బంధాలు గట్టిపడతాయి. అది భార్య అవనండి, భర్త అవనండి, పిల్లలవనండి, స్నేహితులవనండి, ఉద్యోగంలో బాస్ అవనండి, వీళ్లతో బంధాలు గట్టిపడి శాంతి పెరుగుతుంది. అది బాలామంత్రం. దీంతో పాటే స్వాధిష్టానానికి ఇంకొక అధిష్టాన దేవత కూడా ఉన్నారు, బాలసుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్య స్వామి. ఈ సుబ్రహ్మణ్య స్వామి జపం చేస్తే ఈయన మంత్రం కూడా ఒక 18 సార్లు చెప్తాం. ఈయన జపం చేస్తే సర్పదోషాలని మీరు వినే ఉంటారు. సర్పదోషాల వల్ల భార్యాభర్తల మధ్య అనుబంధం తగ్గిపోవడం, దెబ్బలాట్లు, మనశ్శాంతి కోల్పోవడం, లేదా పిల్లలు కలగకపోవడం ఇలాంటివి కూడా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే సర్పదోషం అది. సర్పాన్ని అదుపులో ఉంచేదేది? నెమలి. ఆ నెమల్ని అధిరోహించిన వారెవరు? సుబ్రహ్మణ్య స్వామి. అంచేత సుబ్రహ్మణ్య మంత్రం సర్పదోషానికి చాలా విలువైంది. ఈ సుబ్రహ్మణ్య మంత్ర జపం చేయడం వల్ల పిల్లలు లేకుండా ఉన్న వాళ్ళకి సంతానం కలగడం, భార్యాభర్తల మధ్య అనుబంధం తగ్గిపోయిన వాళ్ళకి అనుబంధం పెరగడం జరుగుతుంది. కాబట్టి సుబ్రహ్మణ్య మంత్రం కూడా ఒక 18 సార్లు జపం చేస్తాం. దాని తర్వాత చండీ మంత్రం, మణిపూరం దగ్గర చండీ మంత్ర జపం ఒక 10 సార్లు చేస్తాం. ఈ చండీ మంత్ర జపం చేయడం వల్ల కలిగే ఒక గొప్ప ఉపయోగం ఏమిటంటే మనకందరికీ కూడా ఒక అధికార దాహం ఉంటుంది. అంటే పెద్ద పెద్దగా అనుకోక్కర్లేదు, నేను చెప్పిన మాట వాడు వినాలి.
అది పిల్లవాడవనండి, భర్త అవనండి, భార్య అవనండి. ఈ పట్టుదల వల్ల చాలా వరకు దెబ్బలాటలు కలగడం, గొడవలు, అశాంతి కలుగుతూ ఉంటుంది. చండీ మంత్ర జపం, చండముండ నిషూదిని అంటే ఈ గర్వము, అహంకారము, నామాటే నెగ్గాలనే పట్టుదల ఇవన్నీ అదుపులో ఉంచి శాంతి సహనాన్ని పెంచు. చండీ ఉగ్రదేవత అంటారు, కానీ ఆవిడ్ని ఉపాసన చేస్తే మనలోని ఈ అధికార దాహం తగ్గిపోయి అందరితోటి సఖ్యంగా పోతే పోన్లే అని సర్దుకుపోయే గుణాన్ని ఇచ్చి ప్రాపంచికంలో అద్భుతమైన మనశ్శాంతినిస్తుంది. ఇంకొక రకంగా చూస్తే చండీ మంత్ర జపం వల్ల ఉద్యోగాల్లో ధైర్యం పెరుగుతుంది. ఇంటర్వ్యూలకు వెళ్ళేటప్పుడు బెదిరిపోతూ ఉంటారు కొంతమంది, వాళ్ళందరికీ చండీ మంత్రం చాలా పనిచేస్తుంది. ధైర్యాన్ని పెంచి మనకి తెలిసింది ధైర్యంగా చెప్పే గుణం మనకి అలవడుతుంది. దీని తర్వాత అనాహత చక్రం అంటే హృదయస్థానం దగ్గర కృష్ణ మంత్రాన్ని జపిస్తాం. ఆ కృష్ణ మంత్ర జపం వల్ల కృష్ణుడెవరు? ప్రేమకి నిదర్శనం. ఆ కృష్ణ మంత్ర జపం వల్ల నిబంధన రహిత ప్రేమ మనకి, విశ్వమానవ ప్రేమ, విశ్వంలో అన్ని జీవులందు ప్రేమ, అటువంటి గొప్ప ప్రేమభావం ఉత్పన్నమవుతుంది. ప్రేమభావం ఎప్పుడు ఉంటుందో, మనకి ప్రేమ ఉంటే ఎదుటి మనిషికి మన మీద ప్రేమ ఉంటుంది. అంచేత ప్రపంచమంతా కూడా ఒక నందనవనంలా తయారై రాసలీలాభావంతో ఉంటారట కృష్ణమంత్రం చెప్తే. అంత ఆనందాన్ని ఇచ్చేటువంటి కృష్ణమంత్రం ప్రాపంచికలో. దీంతో పాటే రాజశ్యామలా మంత్రం జపం కూడా చేస్తాం. ఈ రాజశ్యామలా మంత్రం సంగీతం నేర్చుకునే వాళ్ళకి, నాట్యం నేర్చుకునే వాళ్ళకి, కవిత్వం రాసే వాళ్ళకి, ఇకపోతే సినిమాలు, నాటకాలు ఈ రంగంలో ఉన్న వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, ప్రత్యేకించి కళారంగంలో ఉన్న వాళ్ళకి, పబ్లిక్ ఫిగర్ల వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆకర్షణ శక్తిని పెంపొందించేదే రాజశ్యామల. మీకు తెలుసు, రాజశ్యామల ఈ మధ్యన చాలామంది ఉపయోగించుకున్నారని. ఈ మంత్రాన్ని ఎలా ఉపయోగపడుతుందంటే మనలో ఉన్నటువంటి ఇంద్రియ నిగ్రహాన్ని పెంపొందించి మన జీవితం అంటే ఇలా ఉండాలి అని 10 మందికి తెలియజెప్పి ప్రపంచమంతా మన వైపు ఆకర్షణ అయ్యేటట్లు చేసి మన కార్యాన్ని సాధించి పెడుతుంది. అద్భుతంగా గొప్ప ఉన్నత స్థితికి చేర్చేది రాజశ్యామల మంత్రం. కృష్ణ మంత్రం ఒక 12 సార్లు, రాజశ్యామల మంత్రం ఒక 16 సార్లు చెప్తాం. దాని తర్వాత విశుద్ధి అంటే కంఠస్థానం దగ్గర దత్తాత్రేయ మంత్రం 16 సార్లు చెప్తాం.
దీనివల్ల వాక్శుద్ధి, వాక్సిద్ధి కలుగుతుంది. మనం ఎప్పుడు కూడా మంచే మాట్లాడతాం, అన్నీ బాగానే ఉంటుంది, జీవితం బాగానే ఉంటుంది, భవిష్యత్తు బాగానే ఉంటుంది, ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవుడు రక్షిస్తాడు, అన్నీ బాగానే ఉంటాయి. అలా కల అనగా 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 వాక్సిద్ధి అవుతుంది. మనం ఏమనుకుంటే అది నెరవేరుతుంది. అటువంటి గొప్ప మంత్రమే దత్తాత్రేయ మంత్రం. అది కాకుండా కొన్ని రోగాలను కూడా నయం చేస్తుంది. ఎందుకంటే గరళకంఠుడు ఇక్కడే ఉన్నాడు కదా, అంచేత కొన్ని రోగాలు కూడా నయం చేసే దత్తాత్రేయ మంత్రాన్ని ఒక 16 సార్లు చెప్తాం. దీని తర్వాత ఆజ్ఞాచక్రంలో అంటే నుదుటి స్థానంలో శివమంత్రం చెప్తాం. శివుడు వర్తమాన జ్ఞానాన్ని ఇస్తాడు. భూతానికి వెళ్ళనివాడు, భవిష్యత్తుకి వెళ్ళని వర్తమానంలో ఉండి మనస్సుని మదించే మన్మధుణ్ణి దహనం చేస్తాడు. మూడో కన్ను తెరిచి, మూడో కన్ను అంటే వర్తమానంలో ఉండడం. వెనక్కి వెళ్తేనే కదా మనస్సు అలజడి వస్తుంది, ముందుకెళ్తే అలజడి, వర్తమానంలో ఉంటే అలజడేం లేదు. అలాగా మనస్సుని మదనం చేసే మన్మధుణ్ణి దహించి వర్తమానంలో ఉండి గొప్ప జ్ఞానాన్ని, మోక్ష భావాన్ని కలిగించేవాడు. ఆ శివమంత్రాన్ని ఒక్క 11 సార్లు రాగయుక్తంగా చదువుతాం. వింటూ ఉంటేనే మీకు తెలుస్తుంది, ఒక రకంగా అలౌకిక ఆనందాన్ని కలిగిస్తూ వేరే స్థితికి తీసుకువెళ్ళిపోతుంది. దీని తర్వాత మీకు అందరికీ ఇప్పుడు బాగా పరిచయం అయిపోయింది వారాహి. చాలామంది వారాహి దేవత ఉపాసన చేసి అద్భుత ఫలితాలు సాధించారు. ఈ వారాహి దేవత మంత్రాన్ని 16 సార్లు చెప్తాం. ఈవిడ 3 సందర్భాల్లో చాలా బాగా పనిచేస్తుంది. భార్యాభర్తల మధ్య సంబంధాలు బెడిసికొట్టినప్పుడు, దీర్ఘరోగాలతో బాధపడుతున్నప్పుడు, ఎప్పటికీ తెగలని న్యాయ సంబంధమైన చిక్కుల్లో ఇరుక్కున్నప్పుడు వారాహిని మించింది లేదు. వారాహి పదం చెప్తేనే మనకి విజయం తథ్యం. అన్నిటినీ జయించి విజయాన్ని చేకూరుస్తుంది. చూశారు చాలామంది వారాహిని ఉపాసన చేసి చేస్తూ కూడా అద్భుత విజయాన్ని ఈ మధ్యనే సాధించారు. ఆ వారాహి మంత్రాన్ని 16 సార్లు చెప్తాం. దీని తర్వాత వాగ్దేవతా మంత్రం పిల్లలకి, దీని తర్వాత వాగ్దేవతా మంత్రం పిల్లలకి చదువుకుంటూ ఉన్నప్పుడు తెలివితేటలు అభివృద్ధి పరచడానికి, బాగా ఏకాగ్రత కుదరడానికి, వాక్కులో అంటే పలకలేకపోయినా ఆలస్యమైన వాక్కు వాటన్నిటినీ పరిష్కరించేది వాగ్దేవతా మంత్రం. ఆ వాగ్దేవతా మంత్రాన్ని 8 సార్లు జపం చేస్తాం. ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే, నాకు నా గురువు గారు ఇచ్చింది మొట్టమొదటి మంత్రం వాగ్దేవతా మంత్రమే. నా జీవితం ఇంత బాగుంది అంటే కారణం వాగ్దేవత. ఆ మంత్రాన్ని 8 సార్లు చెప్తాం. దీని తర్వాత అందరికీ ముఖ్యం లక్ష్మీ మంత్రం. ఆ లక్ష్మీ మంత్రాన్ని కూడా ఒక 8 సార్లు జపం చేస్తాం. లక్ష్మి అంటే అందరూ డబ్బు అనుకుంటారు.
డబ్బుతో పాటు ఆనందం, ఉన్న డబ్బుని అనుభవిస్తూ ఆనందాన్ని పొందుతూ, లేని దానికి ఎగబడకుండా దుఃఖాన్ని తెచ్చుకోకుండా అత్యంత సౌభాగ్యాన్ని, స్త్రీలకు ముఖ్యంగా సౌభాగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీ మంత్రాన్ని ఒక 8 సార్లు జపం చేస్తాం. దీని తర్వాత చివరగా ఒక 2 ముఖ్యమైన మంత్రాలు మనం జపం చేస్తాం. ఒకటి వనదుర్గ. పేరుకు దుర్గే, వనదుర్గ కాబట్టి నాకు తెలిసి వనదుర్గ ఉపాసన చేసి అత్యంత వైభవాన్ని పొందిన వారు చాలామంది ఉన్నారు. అమెరికా లాంటి ప్రదేశంలో కూడా వనదుర్గను ఉపాసన చేశానండి, 1 కోటి ఇచ్చిందండి అని నాకు ఎప్పుడో 40 ఏళ్ల క్రితం చెప్పారు. అటువంటి గొప్ప వనదుర్గ మంత్రం మనకి ప్రాపంచిక జీవితంలో ఆనందాన్ని, సౌభాగ్యాన్ని ఇచ్చి, దాంతోపాటు దానివల్ల మాయలో పడకుండా మోక్ష మార్గం వైపు ప్రయాణించేటువంటి ఆ అవకాశాన్ని ఇస్తుంది. అది గొప్పదన్నమాట. వచ్చిన డబ్బు ఇచ్చేసేసి మాయలో పడిపోయి పార్టీలు అలా అని తిరగనివ్వదు. అది డబ్బు ఇచ్చినా కూడా ఈ డబ్బుని 10 మందికి దానం చేయడం కోసం ఆ దాన బుద్ధి ఉండడం, పూజలు చేయాలి, ఒక జపం చేసుకోవాలి, భగవంతుని నమ్ముకోవాలి, ఈ భక్తి భావాన్ని కూడా పెంచేది వనదుర్గ. ఆ వనదుర్గని ఒక 8 సార్లు జపం చేసుకుంటాం. చివరగా నకులీ మంత్రం అని చాలామందికి పరిచయం లేదు. ఆ నకులీ మంత్రాన్ని జపం చేస్తాం. ఈ నకులీ మంత్రం వాక్కుని నియంత్రిస్తుంది. ఏ సందర్భంలో ఏ వాక్కు ఏం పలకాలి, చాలామంది ఏ సందర్భంలో పలకడం పలికేసి అయ్యో అలా పలికుండకూడదని తర్వాత చింతిస్తూ ఉంటారు. అలా కాదు, సందర్భానుసారంగా ఎంత మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో, ఎవరితో మాట్లాడాలో అంత నియంత్రణ చేసి అద్భుతమైన విజయాన్ని ప్రాపంచిక జీవితంలో ఇచ్చేది నకులీ మంత్రం. ఇవన్నీ అయిపోయాక చివరగా ఒక న్యాసం చేస్తాం. శరీరంలో 15 భాగాలు స్పృశిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రంతో న్యాసం చేస్తాం. దీనివల్ల ఏమిటంటే 2 ఫలితాలు కలుగుతాయి. ఒకటి, చాలామందికి స్ట్రెస్తో బాధపడుతుంటారు. అంటే ఎప్పుడు చూసినా సరే తలకు మించిన భారాన్ని తల మీద వేసుకుని తట్టుకోలేక అలజడి, కోపం దీంతో బాధపడుతూ ఉంటారు. వీళ్ళందరినీ రక్షించేది ఈ న్యాసం. సాధారణంగా ఈ న్యాసం పంచదశీ మంత్రంతో చేస్తాం. అది దీక్ష ఉంటే కానీ చేయకూడదు కాబట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ. అంతేకాకుండా 15 నాడుల్ని ఉత్తేజపరిచి మనలో ఆధ్యాత్మిక శక్తిని పెంపొందిస్తుంది.
చివరగా మళ్ళీ ఒకసారి గురుమంత్రంతో జపాన్ని ముగిస్తాం. అంచేత ఎంతో ప్రభావవంతమైన ఈ జపంలో ప్రతి ఒక్కళ్ళు పాల్గొనాలి. మీరు మీ స్నేహితులకి, చుట్టాలకి అందరికీ చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు ఒక రోజులో ఒక గంట మీరు కానీ మాతో ఈ జపంలో పాల్గొని సమయం స్పెండ్ చేస్తే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. మీలో మార్పులు మీరే గమనిస్తారు, దాంట్లో సందేహం లేదు. Sri Matre Namaha.